హిట్ టీవీ యూట్యూబ్ ఛానల్స్ లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి మారియా తబసుమ్ అసలు అసల్ నేమ్ మారియా తబసుమ్ తబసుమ్ ముస్లింస్ ఓకే సో అంటే అంత మంచి పేరు పెట్టుకొని మరి పండు ఏంటి సింపుల్ గా అంత పెద్ద పేరు ఎవరు పిలుస్తారు మారియా తబసుమ్ అని పిలుస్తారు పండు అని పిలుస్తారు ఈ పండే బెటర్ ఈ మధ్యన పండు బుజ్జి కన్నా అనేది బా వైరల్ అవుతనే సరే డైరెక్ట్ మ్యాటర్ లోకి వచ్చేద్దాం సో ఏ ఈది కుర్రాడు ఏ ఈదికి వచ్చాడు కాదు బాగా ట్రోల్స్ దొరికినట్టున్నావుగా బాగా దొరికి సో నిన్నే చూస్తే అంటే మార్నింగ్ నుండి ఇప్పుడు నువ్వు వచ్చి నుండి జర్నీ చూసుకుంటుంటే చాలా పద్ధతిగా సైలెంట్గా ఉన్నావు అండ్ మీ ఫ్రెండ్స్ సర్కిల్లో కూడా అడిగా సో నీ గురించి డిఫరెంట్గా చెప్పారు సో అంటే మంచిగానే చెప్పారులేండి ఈ వీడియో అంటే ఏంటి ఈ వీడియో గురించి ఈ వీడియో గురించి పర్టికులర్గా అడగడానికి ఫస్ట్ అయితే పిలిసా ఆ వీడియో అక్కడ ఎందుకు చేయాల్సి వచ్చింది ఏంటి ఆ వీడియో అన్నది మండపం మార్నింగ్ ఈవెంట్ చేశా ఈవెంట్ చేసి బయట కూర్చుని చేద్దాం రీల్స్ అంటే ఈ ట్రెండింగ్ లో ఉంది చేయమని నా ఫ్రెండ్ చెప్పాడు అబ్బాయే తీస్తున్నాడు సో చేసా వెనకాల వాళ్ళు ఉన్నారు విషయం నాకు తెలియదు అసలు యాక్చువల్ గా చేసినాక పోస్ట్ చేద్దాం వద్దా అంటే ఏం కాదు అంత ఎవరు అనుకున్నారు కానీ ఆ వీడియోనే దొరికిద్ది కానీ చాలా మంది ఏంటంటే అట వాళ్ళ గారు చేశారు కావాలని చేశారు అది చున్నీ అనేది నార్మల్ గానే వేసుకుంటారు ఇప్పుడు ఈవెంట్స్ కి డాన్సర్స్ అట్లానే వేస్తారు దానిలో మంది కావాలని ఎందుకు వేసుకోలేవు అలా వేసుకో ఇది చూసుకుంటే రోడ్డు మీద ఇలా ఉండేటట్లు అనుకుంటా అది రోడ్డు కాదు మండపం మండపం కి లోపలే విజయవాడలో అది విజయవాడలో మార్నింగ్ ఈవెంట్ చేసి మండపంలోనే చేస్తున్నా వెనకాల ట్రాఫిక్ వెళ్ళడం వల్ల వీధికి దానికి సెట్ అవడం వల్ల కలిసి వచ్చాయి సో అసలు ఏంటి అంటే రీల్స్ నీకు చేయడం ఇంట్రెస్ట్ అయినా లేకపోతే ఆ దాంతో వైరల్ అయినావా లేకపోతే ఏంటి లేదు ఈ మధ్యనే నేను అకౌంట్ క్రియేట్ చేసి చేద్దాం రీల్స్ అని చేస్తున్నా దాంట్లో ఇది చేయడం వల్ల ఈ ఘోరం వెళ్ళిపోయింది ఈ వెళ్ళిపోయింది సో పండు చెప్పండి నేనైతే అలాగే పిలుస్తా ఎందుకంటే ఆ పేరు చాలా పెద్దగా ఉంది సో ఎక్కడ ఏంటి ప్రాపర్ విజయవాడ విజయవాడ మన విజయవాడ ఓకే సో ఏంటి ఏం చదివా ఏంటి ఇంటర్ అయింది కంప్లీట్ అయిపోయిందా ఇయర్ వచ్చిన సెకండ్ ఇయర్ లో పెద్దగా ఉంటారు కానీ చిన్న వాళ్ళే సో చూడడానికే పెద్దగా ఉంటారు మనుషులైతే చాలా చిన్న అండ్ ఇంకోటి ఏంటంటే స్టేజ్ డ్యాన్స్ సో మీరు ఎంచుకునేది డిఫరెంట్ సో ఎవరో ఎంచుకోరు అంత డేర్ చేసావు అనుకోవచ్చు ఇంత చిన్న ఏజ్ లో స్టేజ్ పైన డ్యాన్సులు అవి అవసరమా నీకు అని అంటే ఏం చెప్తావు అవసరమా అంటే నా సిచ్యువేషన్కి తప్పదు ఇంకా మా ఇంట్లో ప్రాబ్లం కానీ దానివల్ల నేను ఇంకా దానికి వెళ్ళాల్సి వచ్చింది వన్ ఇయర్ ఈ ఫీల్డ్ లో వచ్చైతే వన్ ఇయర్ అవుతుంది అంతే డాన్స్ లాస్ట్ ఇయర్ ఏప్రిల్లో వచ్చా ఈవెంట్స్ కి అమ్మకి హెల్త్ బాగాలేకపోవడం వల్ల ఇంట్లో అసలు మనీ లే ప్రాబ్లం వల్ల ఇంకా ఫీల్డ్ లోకి రావడం జరిగింది అలా ఈ వన్ ఇయర్ లో వచ్చా చూడడం ఫస్ట్ అంటే ఈవెంట్స్ భయం నాకు ఫస్ట్ స్టేజ్ ఎక్కా మా ఫ్రెండ్స్ సరు అని ఉండిద్ది సో తన్నే సపోర్ట్ చేసేది బాగా ఎల్లు ఏం కాదు చేయి ఇలా కాస్ట్యూమ్స్ కుట్టించుకోవాలి ఇలా ఎలా అని చూస్తున్న మాధవ్ ఈవెంట్స్ కానీ పీజిఎం ఈవెంట్స్ కానీ ఇవి చూసేదాన్ని ఎలా అని అలా చూస్తూ చూస్తూ వన్ ఇయర్ లోపు వాళ్ళతోనే చేస్తాయి అంటే చూస్తున్నప్పుడు నీకు అనిపిస్తుంది కదా ఇది కొంచెం వల్గర్ వలగరగా ఉంది సో ఇందులోకి వెళ్తే బయట నెగిటివ్ వచ్చేదేమో అని అనిపించలేదా అనిపించిద్ది కానీ మనం ఏం తప్పు చేయట్లేదు కదా మనకు తెలుసు అనుకున్నంత మాత్రాన్ని ఎవరు మనకు వచ్చి పెట్టడం కానీ చూడడం కానీ ఎవరు చేయరు మనం ఎంత కరెక్ట్ అవ్వం కదా కానీ అంటే నువ్వు అన్నట్టు నలుగురు అనుకోవడం వల్ల బ్యాడ్ అవ్వం బట్ నలుగురు అనుకుంటే దానివల్ల బాధపడతాం బాధ ఎందుకు బాధ నేనే తప్పు చేశానా తప్పు చేస్తే బాధపడతా అదేం తప్పు కాదు కదా ఇప్పుడు యాక్టింగ్ ఇష్టం ఉన్న వాళ్ళు యాక్టింగ్ చేస్తారు డాన్స్ ఇష్టం ఉన్న వాళ్ళు డాన్స్ ఇస్తాను నా డ్యాన్స్ ఇష్టం నా ఇంట్లో సిచువేషన్ కూడా తప్పదు ఇంకా సో నాకేం బాగా చిన్నప్పటి నుంచి డాన్స్ ఇష్టం సో డాన్సర్ అమ్మే ఎంకరేజ్ చేసి ఇంకా ఏమైనా స్కూల్స్ లో కానీ దాంట్లో కానీ పంపించేది చేయి చెయ్యాలి స్కూల్ అంతా ఎక్కడ ఎక్కడైంది విజయవాడే మొత్తం విజయవాడ సో కాలేజ్ కూడా ఇంటర్ ఫస్ట్ ఇయర్ వరకు ఓకే సెకండ్ ఇయర్ ఏ కొంచెం సో అంటే డబ్బు సంపాదించడం కోసమే దీంట్లోకి వచ్చానంటా అంతేనా అంత అవసరం అంటే ఇంట్లో అసలు రూపాయి కూడా లేని కి వచ్చేసింది ఇంకా లేదు అయిపోయింది రోడ్డు మీద పడే స్థితికి వచ్చినప్పుడు నా ఫ్రెండ్ సపోర్ట్ చేసి ఇంకా దీంట్లోకి వస్తే మనీ వస్తాయి కొంచెం అప్పట్లో ఏం రాదు అసలు కొంచెం ట్రై చేస్తూ అలా వచ్చా ఇంట్లో చూసుకోవాలి రెంట్కి కానీ ఫుడ్ కానీ ఇంకా అప్పుడు నేనే అమ్మకి హెల్త్ బాగాలేదు గారు లేరు అసలు లేరు చిన్నప్పటి నుండి అసలు ఎట్లా ఉంటారో కూడా నేను చూడలేదు చిన్నప్పటి నుంచి లేరు అని అమ్మాయి అవునా అంటే నువ్వు పుట్టక ముందనా నేను పుట్టిన అంటే చిన్న వయసు ఒక త్రీ ఇయర్స్ నాకు తెలియదు కదా హోనా సో ఆయన ఫేస్ నాకు గుర్తులేదు ఓకే సో ఎలా ఎలా చెప్తున్నా తెలుసా చనిపోలేదు వదిలే చనిపోయడానికి అచ్చా ఆడపిల్ల అని ఓ ఆడపిల్ల అని వదిలేసారా తర్వాత ఎప్పుడైనా మళ్ళీ వచ్చారా మిమ్మల్ని చూడడానికి కానీ అలాంటివి ఎప్పుడైనా చేయలేదా మమ్మీ ఎప్పుడు చెప్పలేదా మమ్మీ చెప్పినా ఆయన రారు ఫోన్ చేసినా కొన్ని ఇయర్స్ తర్వాత ఫోన్ కూడా కలవడం ఆగిపోయింది ఇంకా మా మమ్మీ చూసుకుంది డాడీ లాగా ఇంకెందుకు గుర్తొస్తారు నాముండగా ఓకే సో ఎప్పుడైనా బాధ అనిపించిందా అంటే ప్రతి ఎక్కడికి వెళ్ళిన పేరెంట్స్ సైన్స్ ఉండాలి పేరెంట్స్ ఉండాలి అంటారు మమ్మీ డాడీ ఇద్దరు కలిసి ఉంటే హ్యాపీనెస్ వేరు సో నీ లైఫ్ లో ఇంకో పర్సన్ అనేవాడు లేరు అని తెలిసిన తర్వాత ఇప్పుడు బాధ అనిపించింది బాధ అంటే అనిపించింది కానీ తప్పదు ఇంకా నాకు అలా రాసింది అలా జరిగింది అంతే సో మమ్మీ అయితే నీకు ఇంక మొత్తం యాక్చువల్ గా రీసెంట్ గా తను కూడా చనిపోవడం జరిగింది ఎయిట్ మంత్స్ అవుతుంది ఆస్తమా ప్రాబ్లం వల్ల ఇదే ఈ ఫీల్డ్ లోకి వచ్చాను బాగాలేదని ఇంట్లో నేను చూసుకుంటూ సో ఆస్తమా ప్రాబ్లం వల్ల లాస్ట్ సెప్టెంబర్ కి చనిపోయింది సారీ అందులో ఏముంది చాలా కంట్రోల్ చేసుకుంటాను అర్థమైతుంది బయట చూపం నేను ఎవరికి బయట ఏడవడం వాళ్ళ దగ్గర బాల్పడ్డం నాకు నచ్చదు నాలో నేనే ఉంచుకుంటా బయటకి నవ్వుతూ అంతే ఇప్పుడు నీకు ఒక్క తోడు అమ్మే ఉండేది ఇప్పటి వరకు సో ఆవిడ కూడా లేరు మరి నువ్వు ఏంటిని ఎవరి దగ్గర అమ్మమ్మ అమ్మ వాళ్ళ అమ్మ తమ్ముడు అంటే ఇప్పుడు మమ్మీ హెల్త్ బాగాలేదనే నువ్వు దీంట్లో దిగావు కదా సో ఆవిడ మెడిసిన్ ఖర్చులు అవ్వచ్చు ఇంకోటి అవ్వచ్చు అన్ని నువ్వు చూసి వన్ మంత్ వరకు బానే ఉండింది లాస్ట్ ఇయర్ వినాయక చవితి డేట్స్ కి నేను ఈవెంట్స్ చేస్తున్నా పిజిఎం ఈవెంట్స్ కి పిజిఎం ఈవెంట్స్ చేస్తున్నా నాకు నైట్ ఈవెంట్ చేసుకున్న మార్నింగ్ అయిపోయింది ఎలాగైనా మార్నింగ్ ఎయిత్ గా మాకు ఈవెంట్ అయ్యారు సిక్స్ కి ఇంటికి వెళ్దాంలే అనుకున్నా సర్లే పడుకొని మధ్యాహ్నం వెళ్ళేలోపు ఫోన్ వచ్చింది లెగట్లేదు మీ అమ్మగారు మాట్లాడట్లేదు అని వెళ్ళేలోపే మా ఫ్రెండ్స్ ఇంకా ఐస్ బాక్స్ వాళ్ళందరూ విజయవాడ వాళ్ళంతా పెట్టి ఉంచారు వాళ్ళే ఉంచారు అంటే ఆస్మ వల్ల అంటే ఆ టైంకి ఎవరు లేకపోవడం అంటారా అది కూడా ఒక బాధ ఎందుకంటే ఆవిడ కోసం మనం కష్టపడడానికి వెళ్ళి సో తిరిగి వచ్చేసరికి అన్ని చూపిద్దాం వస్తున్న డబ్బులతో ఆనందంగా చూసుకుందాం ఇప్పటివరకు మా అన్న చూసుకుంది కదా అని బట్ రాసి పెట్టలేదు ఉంచలేదు ఏమైనా అనుకున్నారా నువ్వు ఇలా ఉండాలి ఇలా అవ్వాలమ్మా అని చెప్పారా నీకు ఎప్పుడు మా అమ్మకి యాక్టింగ్ అంటే ఇష్టం బాగా ఓకే కానీ నాకు పోలీస్ అంటే ఇష్టం అలా ఓకే స్టడీ బాగానే ఉండింది అన్నిట్లో ఫస్ట్ పాస్ అని అంటే ఇంటర్కి సిచువేషన్ బాగాలేక ఆపేయడం జరిగింది యాక్టింగ్ వైపు మరి ఏమైనా ట్రై చేస్తాను అనుకుంటారా చేద్దాం అనుకుంటున్నా ఇంకా లైఫ్ లో సక్సెస్ అవ్వాలి కదా ఎందుకంటే ఇప్పుడు ఇది చాలా చిన్న ఏజ్ నువ్వు ఏదనుకున్నా సాధించగలవనే ఇది కూడా నీకు ఉంది సో ఈ టైంలో అక్కడే స్టిక్ అని అయిపోయి ఉండిపోయిన కన్నా కొంచెం ముందుకెళ్ళి నీ కంటూ ఒక రెక ఇప్పుడు ఏంటంటే నువ్వు ఇంకా ఇండివిజువల్గా ఉంటా ఉండాల్సి వస్తుంది కాబట్టి సో నీకంటూ ఒక వరల్డ్ క్రియేట్ చేసుకోవాలి మరి సో యాక్టింగ్ వైపు వెళ్తావు అయితే వెళ్ళాలని ఇంట్రెస్ట్ ఉంది వెళ్ళి ఇంకా కొంచెం ఎదిగి ఇంకా తెలుసుకొని కొంచెం మనీ సంపాదించి చూసుకోవాలి అమ్మమ్మని సో హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ మూవీస్ అన్నీ అవైలబుల్ గా ఉన్నాయి